హలో సౌజన్య, ఏం చేస్తున్నావు?
ఏదో ఈరోజు రధసప్తమి కదా, అది ఆవు పాలు పెట్టాను.
ఓకే, Very good. ఇంకా ఆవు పాలు, ఆవు పాలు పొంగాలి కదా.
ఆవు కొంచెం పొంగాలి కదా, రధసప్తమి రోజు ఆవు పాలు పొంగించాలి. అది ముందుగా అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు అండి.
Okay.
Welcome to soujanyakiran vlogs. ఆవు పాలు పొంగుతున్నాయి.
పొంగుతున్నాయా? ఓకే. ఏంది ఈరోజు ప్రోగ్రామ్? పూజ, దేవుడి పూజ.
అయిపోయింది. మనకు పొంగల్ చేసేస్తే పూజ చేసుకోవచ్చు.
ఓకే, పొంగాలా?
పొంగల్
ఓకే.
పొంగిన తర్వాత బియ్యం వేసుకోవాలి.
పొంగల్ ప్రసాదం. దేవుడికి పూజకు తీసుకొచ్చాను, టెంకాయ తీసుకొచ్చాను, పూలు తీసుకొచ్చాను.
టెంకాయ అని దేవుడి గదిలో ఉన్నాయి.
పూలు దేవుడి గదిలో ఉన్నాయి పూలు, టెంకాయలు, అరటిపళ్ళు కూడా తీసుకొచ్చాను. రధసప్తమి ఏంది స్పెషల్? రధసప్తమి అంటే తెలుసా నీకు? ఐడియా ఉంది?
అదే
సూర్యుడు రథాలు వేసుకుని ఈ రోజు నుంచి బయలుదేరతాడు అనమాట. అంటే ఈ రోజు నుంచి సమ్మర్ స్టార్ట్ అవుతుందని సూచకం.
అదే సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా.
ఈరోజు సూర్యుడికి చాలా ఇంపార్టెన్స్ ఇది.
సూర్య భగవాని పుట్టినరోజు అని కూడా చెప్తారు.
పుట్టినరోజు ఈరోజు. ఈరోజు సూర్య భగవానుడికి అందరూ నమస్కారం చేసుకోవడం తప్పనిసరి. తలస్నానం చేయడం, నమస్కారం చేసుకోవడం కంపల్సరీ చేసుకోవాలి.
ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది అంటారు.
సమ్మర్ స్టార్ట్ అవుతుంది ఈ రోజు నుంచి మొదలవుతున్నట్లు లెక్క. రథాలు వేసుకొని సూర్యుడు బయలుదేరతాడు అంటారు మా పెద్దవాళ్ళు, అమ్మ నాన్న తాతయ్య వాళ్ళు చెప్పేవాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు.
అదే తల మీద రేగిపళ్ళు పెట్టుకుని తలస్నానం చేయటం, చిక్కుడుకాయలు, చిక్కుడు ఆకులు,
రేగుపళ్ళు పెట్టుకుని ఉదయం పూట జిల్లేడాకులు, చిక్కుడుకాయలు పెట్టి చేసుకుని చిక్కుడు ఆకులు. ఇంకా అదే ఖచ్చితంగా పిల్లలు ఇప్పుడు మా చిన్నప్పుడు మా అమ్మ జిల్లేడాకులు తీసుకొచ్చి ఒంటి మీద పెట్టి తలస్నానం చేయించేది, కంపల్సరీగా చేయించేది.
అవి లేకపోతే రేగిపళ్ళే మంచిదే కదా.
రేగుపళ్ళు వేసుకొస్తాం, రేగుపళ్ళు వేసుకోవచ్చు.
రేగిపళ్ళు,
రథం ముగ్గు వేసుకోవడం ఇంటి ముందు.
రథం ముగ్గు.
విలేజ్లో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. రథం ముగ్గు కంపల్సరీగా ఇంటి ముందు అందరూ వేసుకుంటారు. అదొక ఇదిగా ఉంటుంది.
ఈ మనం ఈ ఆవు పాలతో చేస్తున్నాం కదా, ఈ పరమాన్నంలో జీడిపప్పు అవి వేయకుండా మనం ప్లెయిన్గా చేయాలి అని అంటారు. అది అది రధసప్తమి రోజు,
ఈరోజు వరకు.
ఈ రోజు వరకు. మామూలుగా అయితే జీడిపప్పు అవన్నీ వేసుకుంటాం కదా, ఎందుకంటే సూర్యభగవానికి పళ్ళు ఏదో చిన్నగా ఉంటాయని ఏదో కథ మొత్తం మీద ఉన్నది.
ఓకే, అవన్నీ వేసుకుంటాం. ఓకే, నానుడి.
నానుడి. అది పాలతోనే ఉడకబెట్టాలి, మన నీళ్లు అవి పోయకుండా పాలతోనే ఉడకబెట్టాలి.
మళ్ళీ తిరుగుతున్నాయి పాలు.
బియ్యం కొంచెం కలుపుకుంటే
పూజకు చేసుకున్నావా? అన్నీ సిద్ధం చేసుకున్నావా?
అన్నీ పూలు టెంకాయ ప్రసాదం అయిపోతే పూజ తొందరగా అయిపోతుంది.
అవునులే, ఇంకా హాఫ్ అన్ అవర్ 1 అవర్ కల్లా అయిపోతుంది.
అంతే అయిపోయింది. ఇంకా కొంచెం ఉడికితే మనం స్టవ్ ఆపేసి బెల్లం వేసుకోవాలండి. బెల్లం కానీ వేడి మీద కానీ వేస్తే పాలు ఇరిగిపోతాయి. బెల్లం వేసేసి ఇలాచీ పొడి వేసుకుంటే మనకు పొంగల్ రెడీ.
బెల్లం చూపిస్తుంది క్వాంటిటీ
ఆంటీ అదే
చూపించు, బెల్లం క్వాంటిటీ చూపించు.
బెల్లం కూడా ఉడికి అయిపోవచ్చిందండి.
ఒక క్వాంటిటీ
బెల్లం ఒక చిన్న గ్లాస్ చేస్తున్నానండి.
అదే అర్థమైంది.
అది చిక్కుడుకాయలతో రథం తయారు చేయాలి కదా, తయారు చేస్తున్నాను.
ఓకే.
తులసి కోట ఉంటే తులసి కోట దగ్గర పెట్టొచ్చండి, లేకపోతే మనం తులసి కోట ఇంట్లో అవైలబుల్గా లేని వాళ్ళు ఇంట్లో మనకి పూజా మందిరం ఉంటుంది కదా, అక్కడైనా పెట్టొచ్చు.
ఓకే.
అది
చిక్కుడు విత్తనాలు ఈ చిక్కుడు గింజ, ఇది పందిరి చిక్కుడు కదా, పందిరి చిక్కుడు.
చిక్కుడు ఇది ఇవి పందిరి చిక్కుడు. ఈ విధంగా రథం తయారు చేసుకోవాలి.
మాట్లాడు.
ఈ విధంగా రథం చేసుకోవాలి చిక్కుడుకాయలతో. నైవేద్యానికి పొంగల్ చేస్తున్నాను. నైవేద్యం పెట్టేసి స్వామికి హారతి ఇచ్చేసి సరిపోతుంది. దండం పెట్టుకోండి. దండం చేసుకో.